ఫస్ట్ సినిమానే కమర్షియల్ బ్రేక్ రాలేదు కానీ ఇండస్ట్రీ మొత్తం గుర్తించారండి.
ఏది మన ఇది తేజ గారి సినిమా జై.
తేజ గారి జై. తేజ గారు నన్ను సెలెక్ట్ చేసిన తర్వాత ఆయన చక్కగా చేయించారు.
ఉమ్. ఉమ్.
అది క్రెడిట్ మొత్తం నాకు గురుగారు తేజ గారే.
హాయ్ హలో ఫ్రెండ్స్, మన జబర్దస్త్ కమెడియన్ మన వేణు వేణు గారు మన బలగం మూవీతో సూపర్ హిట్ అందుకున్నాడనే చెప్పవచ్చు. మన ప్రముఖులైనటువంటి మన చిరంజీవి గారితో అభిమాన్ అభినందనలు కూడా పొందినటువంటి వ్యక్తిగా చెప్పవచ్చు. అయితే ఈ ఇద్దరి కాంబినేషన్ మన వేణు మరొక కొత్త మూవీ చేయబోతున్నాడనే చెప్పవచ్చు. ఈ కొత్త మూవీకి మన హీరో ఎవరు అంటే మన నానిగారనే చెప్పచ్చు. అయితే నానిగారికి కథ వినిపించడం కూడా జరిగిందని ఉన్నత వర్గాలు అయితే సమాచారం. అయితే ఫ్రెండ్స్, వీళ్ళిద్దరి మధ్యలో వచ్చేటువంటి మూవీ ఎలా ఉండబోతుంది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే జబర్దస్త్ వే వేణు దర్శకత్వంలో తెరకెక్కిన బలగం మూవీ సూపర్ హిట్ అయిన సంగతి తెలిసిందే. అయితే తొలి సినిమాతో వేణు ప్రముఖుల ప్రశంసలు అయితే అందుకున్నారని చెప్పొచ్చు. అయితే కాగా తన నెక్స్ట్ ప్రాజెక్టు ని ఏ హీరోతో చేయబోతున్నాడు అనేది మనకి ఆసక్తికరంగా ఉన్నటువంటి సమాచారం అయితే ఉంది. అయితే అందరూ హీరోలను కాకుండా మన నాన్ న్యాచురల్ స్టార్ మన నానిని ఎంచుకోవడం అయితే జరిగింది. అయితే నానికి తన కథను కూడా వినిపించడం అయితే జరిగింది. అయితే తర్వాత వీళ్ళిద్దరి మధ్యలో వస్తుందని ఇప్పటికే కథ విన్న నాని సినిమా చేసేందుకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారని సమాచారం అయితే ఉంది. త్వరలో అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుందని సినీ వర్గాలు అంటున్నాయి. అయితే ఈ చిత్రాన్ని దిల్ రాజు నిర్మిస్తున్నట్లు మన ఉన్నత వర్గాలు అయితే సమాచారం మేరకు తెలియజేయడం అయితే జరుగుతుంది. మన దిల్ దిల్ రాజు గారు నిర్మిస్తున్న మూవీ ఈ మన నాని నాని హీరోగా చేస్తున్న మూవీ ఏ మూవీ అని గెస్ చేస్తున్నారో మీరు కామెంట్ రూపంలో చే తెలియజేయండి. అయితే మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.